కేరళలో ప్రకృతి ప్రకోపానికి శవాల దిబ్బగా మారిన ప్రాంతాల్లో అన్వేషణ, సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. బురద శిథిలాల నుంచి భారీగా మృతదేహాలు బయటకు వస్తున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. ఇలాంటి టైంలో డార్క్ టూరిజం అనే అంశం తెరపైకొచ్చింది. డార్క్ టూరిజంపై కేరళ పోలీసులు సైతం రియాక్ట్ అవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసలు ఇంతకీ డార్క్ టూరిజం అంటే ఏంటి?
కేరళ రాష్ట్రం వయనాడు జిల్లాలో ప్రకృతి క్రియేట్ చేసిన విపత్తు ఎన్నో కుటుంబాలను చిదిమేసింది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి గ్రామాలకు గ్రామాలే నేలమట్టం చేసిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడడంతో ముండక్కై, చూరాల్మల్ ప్రాంతాలు నామరూపాలు లేకుండా ధ్వంసమయ్యాయి. ముండక్కైలో 150 వరకు ఇళ్లు ఉండగా వాటిలో 65 పూర్తి స్థాయిలో నేలమట్టమయ్యాయి. శిథిలాలు తొలగిస్తే గాని లోపల ఎంతమంది ఉన్నారని తెలియదని సహాయక బృందాలు చెబుతున్నాయి. వాయనాడ్లో ప్రతికూల వాతావరణ పరిస్థితులున్నప్పటికీ ఓవైపు ఆర్మీ, మరోవైపు పోలీస్ బలగాలు సహాయక చర్యలను కొనసాగిస్తున్నాయి. యుద్ధ ప్రాతిపదికన రెస్క్యూ ఆపరేషన్ చేస్తూ ఇప్పటికే దాదాపు 1000 మందికి పైగా స్థానికులను సురక్షితంగా కాపాడారు. మరోవైపు డార్క్ టూరిజం పైన పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. విపత్తు ప్రాంతాలను సందర్శించొద్దని, అలా చేస్తే సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని ఎక్స్ ద్వారా హెచ్చరిస్తున్నారు పోలీసులు. దీంతో డార్క్ టూరిజం అన్న పదం నెట్టింట్లో వైరల్ గా మారింది. మరణం, విషాదం, హింస, అసాధారణమైన సంఘటనలు చోటు చేసుకున్న ప్రాంతాలను సందర్శించడాన్ని డార్క్ టూరిజం అంటారు. ఇందులో శ్మశాన వాటికలు, సమాధులు, మార్చురీలు, విపత్తు ప్రాంతాలు, యుద్ధ భూములు, ఉరితీసే ప్రాంతాలతో పాటు నేర చరిత్ర కలిగిన ప్రదేశాలు కూడా ఉంటాయి. ఆ ప్రదేశాల చరిత్ర, సంస్కృతిని తెలుసుకోవాలని, అక్కడి విషాదాన్ని ప్రత్యక్షంగా అనుభవించిన వారి ఉద్వేగాలతో కనెక్ట్ అయ్యేందుకు డార్క్ టూరిస్టులు వాటిని ఎంచుకుంటారు. వీడియోల చిత్రీకరణతో పాటు ఫోటోలు, సెల్ఫీలు వంటివి తీసుకుంటారు. వ్లాగుల పేరుతోనూ రచ్చ చేసే బ్యాచ్లు కూడా ఆ డార్క్ టూరిజం కిందకే వస్తాయి. ఇక ఇప్పుడు అలాంటి డార్క్ టూరిజం వాయనాడ్కి రావద్దంటూ ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు కేరళ పోలీసులు. సహాయక చర్యలు జరుగుతోన్న సమయంలో డార్క్ టూరిస్టులు వస్తే ఆటంకం కలుగుతోంది అన్న ఉద్దేశంతోనే ముందస్తు చర్యల్లో భాగంగా ఎవరూ వాయనాడ్కు రావద్దని కేరళ పోలీసులు హెచ్చరించారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని, వందలాది మంది ప్రజల ఆచూకీ కోసం కసరత్తు చేస్తున్నామని, అందుకే సందర్శకులు రావద్దని ఎక్స్ వేదికగా వెల్లడించారు. అంతేకాదు, డార్క్ టూరిస్టులు వస్తే కఠిన చర్యలు తప్పవంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నారు. మొత్తంగా డార్క్ టూరిస్టులపై వెరీ సీరియస్ గా ఉన్నారు పోలీసులు. డార్క్ టూరిజం లాంటి విచిత్ర పోకడపై ఫోకస్ పెట్టారు పోలీసులు. వీలైతే సాయం చేయండి, పనిగట్టుకుని విషాదాన్ని షూట్ చేయడానికి రావద్దంటూ స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. డార్క్ టూరిస్టులు వస్తే పెద్ద తలనొప్పితో పాటు సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని సోషల్ మీడియా ద్వారా పదే పదే చెప్తున్నారు.